సో మరి మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్లో స్పెసిఫిక్గా ఈ టార్గెటెడ్ ఏరియాస్ ఫ్యాట్ ఎక్కువ ఉండి తొందరగా రిజల్ట్స్ చూసి వాళ్ళు సంబరపడిపోయి సంతోషపడిపోయి మెయింటైన్ చేసుకుంటూ మీరు సంతోషపడిన సందర్భాలు ఉండుంటాయి చాలా.
చాలా.
ఒకటి రెండు చెప్పరా మాకు?
కొంతమందికి గట్ ఇష్యూస్ ఉంటాయండి. ఈ గట్ ఇష్యూస్ ఉండే వాళ్ళని డైట్ చేయడానికని వస్తారు. అసలు నాకు ఇది తిన్నా పడదు, అది తిన్నా పడదు, నేను కారం తిన్నా పడదు, పులుపు తిన్నా పడదు, నాకు టమ్మీ అప్సెట్ ఉంటుంది, సరిగ్గా వాష్రూమ్ అవ్వదు, ఇవన్నీ చెప్తా ఉంటారు. సో వాళ్ళకి ఒక 45 డేస్ ఒక డైట్ ఇచ్చేస్తాను. కాంజీ కంపల్సరీ. అండ్ రాత్రిపూట పెరుగు, ఆనియన్స్, రైస్, ఒకరోజు ఓట్స్ అలా మార్చి వేసి, ఒకరోజు కిన్వా, ఒకరోజు బ్రౌన్ రైస్, ఒకరోజు రెడ్ రైస్, వాళ్ళ డైజెషన్ ఇష్యూస్ని చెక్ చేయడానికి ఎంతవరకు ప్రాపర్గా ఉందని.
రైట్.
సో ఇలా వేసి 45 డేస్ ఇంకేది తినకూడదు, ఇదే తినాలి.
మీరు చెప్పిందే తినాలి,
రాత్రిపూట ఫర్మెంట్ చేసిన రైస్ మార్నింగ్ నైట్ 2 పూట్ల తినాలి. ఇలా ఒక్క డే కూడా బ్రేక్ చేయకుండా దాంట్లోనే చక్కగా సీడ్స్ కూడా, అంటే మనకు జింక్ కావాలి, ప్రోటీన్ కొంచెం వస్తుంది. సో ఈ 45 డేస్ అయితే ఇంక వేటి గురించి ఆలోచించకుండా చక్కగా sunflower seeds, pumpkin seeds, watermelon seeds అన్నీ చక్కగా వేసుకొని ఇంత బౌలు మార్నింగ్, ఇంత బౌలు ఈవినింగ్, అంతే. ఇంకొక ఫుడ్ కూడా కడుపులోకి వెళ్ళకూడదు.
అలా అంత స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి.
అంత స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తే మీ గట్ ఎంత హీల్ అవుతుందో చూడండి 45 డేస్.
ఆ గట్ హీల్ అవడంతో పాటు ఇక్కడ క్యాలరీ డెఫిసిట్ కూడా ఉండబట్టి వాళ్ళకి వెయిట్ లాస్ అవుతారా లేక
వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు. ఇంకేం తినట్లేదు కదండి, ఇంకేం తినటానికి లేదు, కూల్ డ్రింక్స్ తాగటానికి లేదు, బిర్యానీ తినటానికి లేదు, పిజ్జాలు తినటానికి లేదు, బర్గర్లు తినటానికి లేదు. పొద్దున్న సద్దన్నం, సాయంత్రం సద్దన్నం.
సాటిస్ఫైడ్గా ఉంటుందా వాళ్ళకి? ఏం క్రేవింగ్స్ రావా?
అంటే గట్ హెల్త్ కోసం వాళ్ళు అంటే నా క్లయింట్ అయితే ఇప్పుడు ఫుల్ హ్యాపీ అండి. Is the one of the minister, I can't take name,
So oh పేరు చెప్పలేరు కానీ ఒక మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి గారు ఇలాగ ఆయన గట్ హెల్త్ దెబ్బతింటే మీరు సెట్ చేశారు.
మంత్రి మా దగ్గర వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేశారు. అది ఒక ఎగ్జాంపుల్.
సో అయితే మరి ఓవరాల్గా అంటే ఈ గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతూ టార్గెటెడ్గా ఫ్యాట్ లాస్ అవ్వాలంటే వాళ్ళ డైట్స్లో మామూలుగా ఫ్యాట్ నార్మల్ ఫుడ్స్ ఏవైతే ఇడ్లీ, దోశ, వడ, సాంబార్, పూరి ఇవన్నీ ఇంక్లూడ్ అవుతాయి ఎప్పటికైనా, లేదు మితంగా అవుతాయా?
నా డైట్లో నార్మల్కి రాగానే 3 రోజులు వదిలేస్తా. మీరు పూరీ తింటారా, గారెలు తింటారా, బిర్యానీ తింటారా, ఓకే మీరు నైట్ టైం పార్టీ చేసుకుంటారా, నాకు అనవసరం. నేను బాడీని నా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక 2 to 3 months మీ ఇష్టం. నేను మెయింటెనెన్స్ డైట్లో మీ బాడీకి కావాల్సినవి 4 రోజులు ఇస్తా, 3 రోజులు మీకు కావాల్సింది తినమంట.
అదే.
ఈ రోజుల్లో తినకుండా ఉండమంటే ఎవరు ఉండరండి.
అండ్ ఈ రోజుల్లో అందరికీ స్ట్రెస్ ఎక్కువ ఉంది.
అవును, స్ట్రెస్ వల్ల చాలా వెయిట్ వస్తుంది కదండి.
అవును, స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలి.
ఎలా చేస్తారు అది?
నిద్రపోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మీకు ఇష్టమైన పనులు చేయాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. ఎక్కువ మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ తినాలి.
ఉదాహరణకి?
అన్నీ బనానాలో ఉంది, సీడ్స్ అండ్ నట్స్లో ఉంటాయి. చక్కగా అవన్నీ రోజు తీసుకుంటే మంచిగా నిద్ర వస్తుంది. రోజు గుప్పెడు సీడ్స్ అండ్ నట్స్ కంపల్సరీగా తీసుకోవాలి.
అవునండి, మెగ్నీషియం మీరే లేవనెత్తారు కాబట్టి మెగ్నీషియం ఆ లోషన్ రాసేసుకుంటే నిద్ర పట్టేస్తుంది అంటున్నారు, పనిచేస్తుంది అది?
కొంతమందికి పనిచేస్తుందండి ఆ మెగ్నీషియం లోషన్. అంటే అది రాయంగానే మజిల్ రిలాక్స్ అవుతుంది. సో నిద్ర ఏం రాదు. మజిల్ రిలాక్స్ అయినప్పుడు ఏమవుతుంది, మనకి ఎవరైనా మసాజ్ చేస్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది, నిద్ర వచ్చిద్దా?
అవును, అలాగే ఈ 45 days gut health cleansing కార్యక్రమం ఫర్ బెల్లీ ఫ్యాట్ మీరు చేసినప్పుడు ఎక్సర్సైజు అవి కూడా ఇంపార్టెంట్ అండి.
అంతే, రిలాక్సేషన్. కంపల్సరీ అండి. అంటే చేయగలిగితే ఎక్సర్సైజ్ చేయటమే మంచిది. అండ్ ఎక్సర్సైజ్తో పాటు ఆపిల్ సైడర్ పడిన వాళ్ళు అది చేయాలి. మెయిన్గా వాటర్ ఇంటేక్ 3 లీటర్స్ ఉండాలి. ఒకరోజేమో త్రిఫలా వాడాలి, ఒకరోజేమో కరక్కాయ వాడాలి, ఒకరోజేమో గచ్చకాయ వాడాలి. అండ్ ఒకరోజు బెండకాయ వాటర్, బెండకాయని సన్నగా కట్ చేసి నల్ల జీలకర్ర వేసి వాటర్, ఒకరోజు అల్లము నల్ల జీలకర్ర వాటర్, ఇలా రోజుకు ఒక రకమైన వాటర్ తీసుకుంటూ శీలాజిత్ అని ఉంటుంది, అది హిమాలయాల్లో దొరికే శీలాజిత్ అయితే మంచిది. జస్ట్ ఇంతే, ఒక పల్లి ఉంటుంది కదా, ఆ పల్లీలో హాఫ్ ఎంత ఉంటుందో అంత ఉండ మాత్రమే నీళ్ళల్లో కలుపుకొని రోజు పడుకునే ముందు తీసుకోవాలి. ఇలా ఒక 1 మంత్ తీసుకోండి, మీకు ఎంత తేడా ఉంటుందో. అండ్ నిద్రపోవాలి, క్యాలరీ డెఫిసిట్ ఉండాలి, అన్ని మంచి న్యూట్రియన్స్ ఉండే ఫుడ్ తీసుకోవాలి, గట్ ఫుడ్ తీసుకోవాలి, వాష్రూమ్ క్లియర్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు ఈ శీలాజిత్తిని కనుక తీసుకుంటే మీకు.
సో నేను కొన్ని ఫుడ్స్ అంటే ఫుడ్ గ్రూప్స్ చెప్తాను, దానిలో మీ డయట్లో, వినీల గారి డయట్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు చెప్పండి. ఒకటి protein, fibre, carbohydrate, fat, minerals and vitamins.
First డెఫినెట్గా ఫైబర్ ప్లస్ ప్రోటీన్, ఇది రెండు ఫస్టే వచ్చేస్తాయి. ఈ రెండు మెయిన్, ఆ రెండు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి priority. And the second place fats, ఆ తర్వాత విటమిన్స్ అండ్ మినరల్స్. అంటే కార్బోహైడ్రేట్స్ మనం దేంట్లో వస్తున్నాయి, చక్కగా సలాడ్లో కూడా వచ్చేస్తాయి. మీరు ఒక 2 దోశలు తిన్నా వచ్చేస్తాయి.
అలా తినడం ఓకే, కానీ అన్నం, వైట్ రైస్ ఇవన్నీ కాదు.
అంతే. రైస్ ఇప్పుడు మనకి 2000 క్యాలరీస్, 3000 క్యాలరీస్ 6 ఫీట్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకి బాగానే ఇస్తారు రైస్.
5 హైట్ ఉండే వాళ్ళు వస్తే నేను ఎక్కడి నుంచి తేను క్యాలరీస్?
5'8కి ఎంత ఇస్తారు చెప్పండి?
మీరు కదా, మీకు 1700 ఉంది.
1700 క్యాలరీస్ వరకు ఓకే అంటారు. అంటే ఈ లైఫ్ స్టైల్ ఉన్నవాళ్ళు, మోడరేట్, not sedentary కూడా కాదు, కానీ అలా అని ఓ హైపర్ యాక్టివ్ కూడా కాదు.
Depends on the age also, your metabolic రేట్ని బట్టి కూడా, బాడీ రియాక్షన్ని బట్టి.
కొంచెం
ఇప్పుడు ఈ వీక్ నేను ఒక క్యాలరీస్ ఇచ్చాను అనుకోండి, మీ ప్రాసెస్ చూస్తాను 8 డేస్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి నెక్స్ట్ వీక్ క్యాలరీస్ ఉంటాయి.
సో వీళ్ళందరూ మీ క్లయింట్స్ అందరూ మీకు అప్పచెప్తారా రోజు?
రోజు రోజు
ఫోటో తీసుకోవాలి, పంపించాలి,
అదొక డ్యూటీ, అదొక నా క్లయింట్స్ అందరూ బాగానే పాటిస్తారు,
అదొక డ్యూటీ, రైట్. బాగా సిన్సియర్గా మీకు అప్పచెప్తారు, రైట్.
అప్పచెప్తారు.
చాలా వెరీ వెరీ అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మరి ఈ క్రమంలో వాళ్ళకి వెయిట్ లాస్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఈ 6 కోడిగుడ్లు, కీటోసిస్లోకి వెళ్ళాలి, ఎక్కువ ప్రోటీన్ తినేయండి కొంతమంది చెప్తారు. మీరు నమ్ముతారండి అది వర్కౌట్ అవుతుందా?
అండ్ వర్కౌట్ అవుతుందండి, అవ్వదు అనేం కాదు. Keto diet is good, but ఆ తర్వాత సస్టైన్ చేసుకోగలరా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు బాడీకి నేను 3 మంత్స్కి ఓన్లీ కీటోస్ మీదే ఉన్నా. నెక్స్ట్ కార్బోహైడ్రేట్స్ తినంగానే అది టక్ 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 మని షుగర్ కదా ఫాస్ట్గా పెరిగిపోతుంది.
అవును,
సో నేను అందుకనే మోడరేట్ లెవెల్లో కార్బోహైడ్రేట్స్ని, అది ఎక్కువగా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని యాడ్ చేసుకుంటూ, అన్హెల్దీ కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకుంటూ, నేను vitamins, minerals, fats, protein, fibre వీటి మీద కాన్స్టెంట్గా నా దాంట్లో, and cooking methods and water ఏం తాగుతున్నారు, నేను ఇన్ఫ్లమేషన్ మీద కూడా మొత్తం ఎంటైర్ బాడీ 3 మంత్స్లో నేను చాలా వరకు రిపేర్ చేస్తాను.
అది రిపేర్ చేసేస్తారు. చాలామంది చీట్ డేస్ గురించి మాట్లాడతారండి డైట్ ప్లాన్స్లో ఉన్నప్పుడు. నాకు అర్థం కాదు, ఎందుకంటే వారం అంతా కష్టపడి మాడి లేకపోతే దీన్ని మొత్తం క్లీన్గా పెట్టుకుని బాడీని కరెక్ట్గా ఏడో రోజు వచ్చేసరికి బండిలో ఒక పానీపూరి, మధ్యాహ్నం చక్కగా ఒక రసగుల్లా గులాబ్ జామును, సాయంత్రం అయ్యేసరికి బిర్యానీ అయిపోయింది కదా కథం, పాడైపోదా మళ్ళీ?
ఏం పాడవదండి. అంటే 4 రోజులు హెల్దీగా తింటే పాపం ఆ ఒక్కరోజు వాళ్ళ నోటి కోసం తినివ్వండి.
Cheat days okay. సో ఆ మాత్రం అలవెన్స్ మీరు ఇస్తారు.
నేనైతే ఇస్తాను, అది డైట్లో కాదు, మెయింటెనెన్స్ డైట్లో 3 డేస్ ఇస్తాను.
అది మెయింటెనెన్స్లో, కానీ not on weight loss diet.
No no, that is a process.
అది
You are cleansing inside you, అంతే.
అంతే. అది అది ఆకులు అలములు మీరు చెప్పినవన్నీ ఫాలో అవ్వాలి.
అసలు ఆకులు అలములు ఏం కాదండి, మీరు చేయండి తెలుసుద్ది నా డైట్ బాగానే ఉంటుంది.
అంటే మంచి గట్టి ఫుడ్డే ఇస్తారు అయితే.
Food is not bad.
In general Vineela గారు, 40-50% of our diet should be raw food అని ఎవరో చెప్పగా విన్నాను. రా ఫుడ్ అంటే మనకి స్ప్రౌట్స్, సాలడ్స్, అందరికీ ఇది పడదు, అరగదు. మీ ఫిలాసఫీ ఏమిటి?
రా ఫుడ్స్ నేనైతే బిగ్ నో అనే చెప్తాను. ఇప్పుడు కీరా కూడా పడని వాళ్ళని స్టీమ్ చేసుకొని తినమంటాను. మనకి ఏది హ్యాపీనెస్ ఇస్తుందో అదే తినాలండి, అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం. పచ్చి తింటుంటే మనకు ఇష్టం లేదనుకోండి, పడకపోయినా మరీ ఇష్టం లేకుండా తిన్నాను, ఉప్పు కారాలు లేకుండా తినమంటే ఎన్ని రోజులు తింటారు? నేను అసలు
తినలేము, సస్టైన్
నేను అంటాను, మీరు ఎక్కువ వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు, మోడరేట్గా వేసుకోమంటాను. చక్కగా అన్ని కూరగాయలు, అన్ని సలాడ్స్ వేసి చక్కగా స్టీమ్ చేసుకొని దానిపైన కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం, నిమ్మకాయ పిండుకొని ఎంత సలాడ్ తినమనండి, ఎంత బాగుంటుంది. ఫర్మెంటెడ్ సలాడ్స్ కూడా బాగుంటాయి. సో వాటికి గ్యాస్ అంత రాదు.
రైట్. ఇదంతా ఏంటంటే మనకు శ్రద్ధ అవసరం, మైండ్ఫుల్నెస్ అవసరం.
పని కూడా పడుతుంది.
పని కూడా పడుతుంది అఫ్ కోర్స్ దాంతోపాటు. ఎందుకంటే ఇప్పుడు ఎలా అలవాటు అయిపోయిందంటే ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అండి, ఇందాక నేను బట్టల సైజులతో మొదలుపెట్టాను, మీరు చాలామంది చూసుంటారు కదా అలాగా ఈ ప్రాబ్లమ్ తోటి, దట్ చూడ్డానికి స్లిమ్గానే ఉంటారు, బట్ ఏమవుతుందంటే బట్టల సైజుల్లో బెల్లి చుట్టూ వచ్చే ఫ్యాట్ వల్ల తేడా వచ్చేస్తుంది. రైట్.
బెల్లీ ఫ్యాట్ వినీలా స్పార్కుల్లో బాగా తగ్గుతుంది.
తగ్గుతుంది. ఒక కేసు ఏమైనా చెప్పరా బాగా తగ్గిన వాళ్ళు?
తను 26 kgs తగ్గింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, 26 kilos?
26 kgs. ఆ అమ్మాయి she has given the testimonial also. జపాన్లో ఉంటుంది, ఇక్కడ ఉండదు. సో జపాన్లోనే డైట్ చేసింది, ఇక్కడికి వచ్చింది, నాకు టెస్టిమోనియల్ ఇచ్చి ఒక పెద్ద హగ్ ఇచ్చి, thanks ma'am, అసలు నాకు బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది.
రైట్.
తనకు కాలు నడవలేక స్టిరాయిడ్ ఇంజెక్షన్ తీసుకుంటేనే అడుగు తీసి అడుగు వేయాలి, అలాంటిది అది స్టిరాయిడ్ ఇంజెక్షన్ లేకుండానే తను ఇప్పుడు 1 hour నడుస్తుంది.
అబ్బాబాబా.
సో తన బెల్లీ ఫ్యాట్ తగ్గింది, ఓవరాల్ ఫ్యాట్ తగ్గింది.
సో ఇలాంటివి చూసినప్పుడు మీకు సంతోషం వేస్తుంది. కానీ నేను what I wonder is, మీకు అసలు ఈ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది?
యా,
వీళ్ళకి తగ్గుతుంది, చచ్చినట్టు తగ్గుతుంది వెయిట్.
ఎందుకు తగ్గదు? మనం అన్ని గుడ్ థింగ్స్ ఇస్తున్నప్పుడు. ఇప్పుడు మీరు నేను ఒకే ఇంట్లో ఒక మంచి యోగితో ఉందాం 6 నెలలు, ఇంకొక అంటే ఒక చెడు బుద్ధి ఉన్న వాళ్ళతో 6 నెలలు ఉన్నాం అనుకోండి. యోగితో ఉన్న 6 నెలలు, ఆ 6 నెలలు అక్కడ కనుక ఉంటే ఎంతో కొంత పాడవుతుంది మన బ్రెయిన్. ఆ ఎఫెక్ట్ అనేది, ఆ మాటల ఎఫెక్ట్ అనేది మన మీద పడుతుంది.
అవును,
So good things and bad things, అంటే బ్యాడ్ ఫుడ్స్ని తీసి పక్కన పెట్టినప్పుడు when you are in a yogic thing, me body మొత్తం క్లెన్స్ అవుతుంది. అన్ని గుడ్ థింగ్సే, అంటే కంటిన్యూస్గా good things. We are not giving కన్సిస్టెన్సీగా మనం we are not giving a single day break.
consistent
And నిద్ర కూడా అని చెప్తున్నాను,
అది. సో ఆటోమేటిక్గా సెట్ రైట్ అవుతుంది అంటారు.
సెటరేట్ అవుతుందండి.
ఇక్కడ గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్లో ప్రాబ్లం లేదు ఐడెంటిఫై చేయడంలో. గ్రే థింగ్స్ ఉంటాయి కొన్ని, అక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అక్కడ కొంచెం హ్యాండ్ హోల్డింగ్ అవసరం మీలాంటి ఎక్స్పర్ట్స్.
అవును అవును.
అంటే మీరు అర్థమైంది కదా గ్రే థింగ్స్ అంటే అది గుడ్డు కాదు బ్యాడ్ కాదు.
హ్యాండ్ వర్క్ అంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా నేనేం చేయలేదండి. I can only guide them. వాళ్ళు ఇంట్లో చేసుకునే దానికన్నా ఇంకొక 4 రెట్లు నేను ఎక్కువ హెల్ప్ చేయగలను అంతే. బట్ డైట్ అల్టిమేట్గా చేయాల్సింది వాళ్ళే.
అది
They are the boss for themself.
Right. So ఇవాళ మరి ఈ belly fat and lower body ఫ్యాట్ని target చేయదలుచుకున్న వాళ్ళకి, మనం చాలామంది నిరుత్సాహపడిపోయి ఇంకా ఈ జన్మకు తగ్గదులే అని బాధపడిపోతున్న వాళ్ళకి ఏం చెప్తారు వినీల గారు?
నిరుత్సాహపడకుండా నిద్ర ప్రాపర్గా పోయి చక్కగా యాపిల్ సైడర్ వెనిగర్ పడితే అది ట్రై చేయండి.
లేకపోతే షీలాజిత్, ఇది అందరికీ పడుతుంది. సో తక్కువ మోతాదులో తీసుకొని నైట్ టైము చక్కగా నిద్రపోతే.
ఏం చేస్తుంది శిలాజిత్? It will give you ఎనర్జీనా?
No, it balance the hormones.
Oh, hormonal balance అవుతుంది దానివల్ల, రైట్. చాలా మంది ట్రై చేస్తారు, బట్ ఇంకా వాళ్ళకి స్పెసిఫిక్ రిజల్ట్స్ కావాలంటే obviously they should consult you. Wait చేసి చూద్దాం. I think డెఫినెట్గా ఈ అవేర్నెస్ పెరగడం జనంలో అనేది చాలా మంచి పరిణామం. ఈ మధ్య కాలంలో అందరూ చూస్తూ ఆలోచిస్తున్నారు కొద్ది గొప్ప. రైట్, thank you Vineela గారు.
Thank you అండి.
మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక కొన్ని మంచి మంచి విషయాలు ఇలా మాట్లాడుకుందాం.
Sure, <laughs> thank you.